Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ అదుర్స్ అంటే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వదిన, నువ్వు నేను వదిన మరదలమే కాదు వదిన, మంచి ఫ్రెండ్స్ కూడా, తిను వదిన అంటూ సుమిత్రమ్మని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది కాంచన. ఇక దీపని కూడా అమ్మకి అన్నం తినిపించమని అంటుంది. దీప సరేనంటూ అమ్మకి మొదటిసారిగా అన్నం తినిపిస్తుంది. సుమిత్రమ్మ కూడా కాదనకుండా దీప చేత అన్నం తింటుంది. కన్న తల్లికి అన్నం తినిపించాను అన్న సంతోషం దీప మొహంలో చాలా ఉంటుంది. ఇక ఆ సంతోషంతో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి దీపకి. అమ్మకి పొలమారితే నీళ్లు తాగిస్తుంది. తర్వాత సుమిత్రమ్మ అన్నం తిని ట్యాబ్లెట్స్ వేసుకుని హాయిగా పడుకుంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి, ఎందుకే నీ మాటల వల్ల అందరికీ సగం దూరం అయ్యావు కదే, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, అసలు దీని అంతటికీ కారణం ఆ దీప, తనని ఏం చేయకుండా నన్ను అంటున్నారు. అవును, మా మమ్మీ బయటికి వెళ్ళడం నేను చూశాను, కానీ నాకు ఎలాంటి ఉపయోగం లేదు కదా అంటూ పొగరుగా మాట్లాడుతుంది జ్యోత్స్న. ఆ మాటకి పారిజాతంకి చాలా కోపం వస్తుంది. నువ్వు మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావేంటే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, అవును, ఈ ఇంట్లో నేను కోరుకున్న విలువ నాకు లేదు గ్రాని, పైగా మా డాడీ కూడా నా మీద అనుమానంగా ఉంది అంటుంది. ఇక ఎందుకు అంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, నేను ఈ ఇంటి వారసురాలు కాదేమోనని డాడీకి అనుమానం అని అబద్ధం చెప్తుంది. అసలు విషయం ఏంటంటే కన్న తండ్రిని చంపాలని చూసింది. ఇక ఆ విషయమే పారు దగ్గర దాచిపెట్టింది, ఎందుకంటే తన కొడుకు కాబట్టి. తర్వాత పారు, ఆ అనుమానం దశరథకి వచ్చే అవకాశమే లేదే, అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకుని నీలో నువ్వు భయపడకు, ఇప్పటికే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, నీకు సపోర్ట్ చేసినందుకు నన్ను కూడా తిట్టేలా ఉన్నారు, మీ తాతకి కోపం వస్తే నిన్ను బయటికి గెంటేస్తాడు, నీతో పాటు నన్ను కూడా బయటికి గెంటేస్తాడే, ఇప్పుడు సుమిత్ర రాకపోతే మనకి జరిగేది అదే, గుర్తుంచుకో అంటూ జ్యోత్స్నకి కోపం చేస్తూ ఉంటుంది గ్రాని. అప్పుడు జ్యోత్స్న, మా మమ్మీ వస్తుంది గ్రాని అంటుంది. ఎలా వస్తుంది, నిన్నటి నుండి కార్తీక్ దీప వెతుకుతూనే ఉన్నారు కదా, దొరకలేదు కదా అంటుంది. అప్పుడు జ్యోత్స్న, మమ్మీ దొరికింది, బావ చెప్పాడు గ్రాని అంటుంది. అప్పుడు జ్యోత్స్న, వాడు కనబడలేదని వాడు చెప్పాడు కదా అంటుంది. అప్పుడు జ్యోత్స్న, కనబడలేదు అంటూనే మరో క్లూ ఇచ్చాడు కదా గ్రాని, మా మమ్మీ కనబడకపోతే బావ అంత కూల్గా ఉండడు, దీప కూడా అంత కూల్గా ఉండదు, కానీ బావ చాలా కాన్ఫిడెంట్గా అత్త క్షేమంగా ఉంది అని చెప్పాడు కదా, అంటే మమ్మీ గురించి బావకి ఖచ్చితంగా తెలుసు. అసలు మా మమ్మీ కనిపించకపోతే దీప ఇంటి దగ్గరే ఉండదు గ్రాని, అమ్మ కోసం రోడ్ల మీద వెతుకుతుండేది, కానీ తాత కోసం ఇలా టిఫిన్ పంపించేదే కాదు అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, మీ అమ్మ మీద దానికెందుకే అంత ప్రేమ అంటుంది. ఇక జ్యోత్స్న, దీప ఈ ఇంటి అసలైన వారసురాలు కాబట్టి ఇక తాత కోసం టిఫిన్ చేసి పంపించింది అంటే ఖచ్చితంగా మా మమ్మీ వాళ్ళ దగ్గరే ఉండి ఉంటుంది అని తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు, సుమిత్ర ఎక్కడుందో నీకు తెలుసా అంటుంది గ్రాని. అప్పుడు జ్యోత్స్న, నాకు తెలుసు, నువ్వు దీప పంపించిన టిఫిన్ చేయు, నేను వెళ్ళి మా మమ్మీని తీసుకొస్తాను అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. మరోవైపు కాంచన, అన్నయ్యకి తెలియకుండా వదినని ఇక్కడ ఎన్నాళ్ళు దాచాలో నాకు అర్థం కావడం లేదు దీప అంటూ బాధపడుతుంది. అప్పుడు దీప, అత్తయ్య గాయం తగిలినప్పుడు అంత తొందరగా మానిపోదు కదా, అయినా భర్త అస్తమానం తిడుతున్నాడు అంటే భార్య పట్టించుకోదు. కానీ సుమిత్రమ్మ గారి మీద ఎప్పుడు కోప్పడని దశరథ గారు ఆవేశంలో అనకూడని మాట అనేసరికి అది సుమిత్రమ్మ గారు తట్టుకోలేకపోయారు అంటూ బాధపడుతుంది దీప. అప్పుడు కాంచన, నువ్వన్నది నిజమే దీప, కానీ ఇక్కడ వదిన ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుంది, కానీ అక్కడ మా అన్నయ్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చాలా భయపడిపోతుంది. సరిగ్గా అప్పుడే జ్యోత్స్న ఇంటికైతే వస్తుంది. శౌర్య ఆరు బయట ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న వచ్చి, నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అంటే హాలిడే అని చెప్తుంది శౌర్య. జ్యోత్స్న ఇంటికి వచ్చినందుకు సుమిత్రమ్మ గురించి ఎక్కడ నిజం తెలిసిపోతుందో అనుకుని కాంచన దీప ఇద్దరు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. తర్వాత శౌర్య, జో మా ఇంటికి ఎందుకు వచ్చావు అంటుంది. ఇక జ్యోత్స్న, నేను తర్వాత చెప్తాను కానీ ముందు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంటుంది. అప్పుడు దీప వచ్చి ఎవరెవరు ఉంటే నీకెందుకు అంటుంది. ఇక జ్యోత్స్న, అసలు నువ్వు డ్యూటీకి ఎందుకు రాలేదు అంటే అప్పుడు దీప, అది మా బావ నీకు కారణం చెప్పలేదా, అది తెలుసుకోవడం కోసం మా ఇంటి వరకు వచ్చావా అంటుంది దీప. అప్పుడు జ్యోత్స్న, ఇంకా చాలా తెలుసుకోవడం కోసమే వచ్చాను, ముందు నేను మాతతో మాట్లాడాలి అంటుంది. ఇక అప్పుడే అనసూయ వచ్చి తను ఈ ఇంటి కోడలు అని చెప్తుంది. అప్పుడు కాంచన కూడా వస్తుంది. నువ్వు ఇలా మాట్లాడకదే, మా అన్నయ్యని వదినని దూరం చేశావు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు జ్యోత్స్న, ఆ మాట నేను ఎక్కడ అంటానో అని చెప్పేసే కదా ముందుగా నువ్వంటున్నావు, అయినా మీరందరూ ఒక్కటయ్యి మా మమ్మీని నాకు దూరం చేశారు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు దీప, చిన్న పిల్లల ముందు అనవసరమైనవి మాట్లాడకు అను కోపం చేస్తుంది. ఇక జ్యోత్స్న, ఇది నీ ఇల్లు, వీళ్ళంతా నీ వాళ్ళు, ఇప్పుడు నీ టైం నడుస్తుంది, ఇంకెన్నాళ్ళు నడుస్తుందో నడవని, అయినా నేను మా మమ్మీ కోసం వచ్చాను అని చెప్తుంది. అప్పుడు అనసూయ, సుమిత్రమ్మ కోసం కార్తీక్ బాబు వెతుకుతున్నాడు కదా అంటుంది. అప్పుడు జ్యోత్స్న, నేను వెతకడానికే వచ్చాను అని చెప్తుంది. ఇక దీప, మరి నన్ను సాయంగా రమ్మంటావా అంటుంది. అప్పుడు జ్యోత్స్న, నువ్వు నిజంగా సాయం చేస్తావా దీప, నీలో ఉన్న ఈ నిజాయితీ అంటే నాకు చాలా ఇష్టం దీప, అయితే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంటుంది. ఇక అడుగు అంటుంది దీప. అప్పుడు జ్యోత్స్న, సరే ముందు నేను శౌర్యని అడుగుతాను, ఇంత తెలివైన శౌర్య ఎవరి వైపు చూడకుండా నేను చిటికేయగానే సమాధానం చెప్పాలి అంటుంది. ఇక శౌర్య ఎక్కడ నిజం చెప్తుందో అనుకుని దీప చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న, శౌర్య మీ అమ్మమ్మ మీ ఇంట్లో ఉందా అని అడిగితే శౌర్య ఉంది అని సమాధానం చెప్తుంది. ఆ మాటకి అందరు కూడా ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న, పిల్లలు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పరు, శౌర్య మీ అమ్మమ్మ ఎప్పుడొచ్చింది అని రెండో ప్రశ్న అడుగుతుంది. ఇక శౌర్య నిన్నే వచ్చింది, అప్పటి నుంచి మా ఇంట్లోనే ఉంది అని నిజమైతే చెప్పేస్తుంది. ఇక జ్యోత్స్న, మరి మీ అమ్మమ్మని చూపిస్తావా అని అడిగితే శౌర్య జ్యోత్స్న చేయి పట్టుకొని ఇంట్లోకైతే తీసుకెళ్తుంది. ఇక ఏమవుతుందో ఏంటోనని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ శౌర్య చాలా తెలివిగా చనిపోయిన వాళ్ళ అమ్మమ్మ ఫోటో చూపిస్తుంది. హాయ్ చెప్పు జో అని చెప్తుంది. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శౌర్య, నేను మీ అమ్మమ్మ గురించి చెప్పమంటే ఈ ఫోటోని చూపిస్తున్నావేంటి అంటుంది జ్యోత్స్న. అప్పుడు శౌర్య ఈవిడే మా అమ్మమ్మ అంటూ షాక్ ఇస్తుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు జ్యోత్స్న అసలు నేను ఈవిడని ఎప్పుడు చూడలేదే అంటుంది. అప్పుడు దీప అసలు నేనే చూడలేదు అని చెప్తుంది. ఇక అనసూయ అవును తన చిన్నప్పుడే వాళ్ళమ్మ చనిపోయింది అని చెప్తుంది. ఇక కాంచన అసలు నువ్వు మా గురించి ఏమనుకుంటున్నావు అంటూ జ్యోత్స్నని కోపం చేస్తుంటే అప్పుడు జ్యోత్స్న మా మమ్మీ ఎక్కడుందో తెలియదు, మీ ఇంటికి వచ్చింది అనుకుని వచ్చాను అని చెప్తుంది. ఇక దీప రాలేదని చెప్పారు కదా, ఇక బయలుదేరు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు జ్యోత్స్న వెళ్ళాలని చూస్తుంది. సరిగ్గా అదే టైంకి రూములో నుండి సుమిత్రమ్మ దగ్గుతుంది. అది విన్న జ్యోత్స్న ఎవరు దగ్గింది అని అడిగితే దీప కాంచన మాకేమీ వినబడలేదే అని తెలివిగా సమాధానం చెప్తారు. కానీ జ్యోత్స్న అస్సలు నమ్మదు. అప్పుడు శౌర్య దగ్గిందేమో అని దీప అయితే చెప్తుంది. శౌర్య బయటికి వెళ్ళిపోయింది, కానీ నాకు రూమ్లో నుండి దగ్గు వినిపించింది, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్తుంది జ్యోత్స్న. కానీ తీరా చూస్తే అక్కడ సుమిత్రమ్మ కనిపించదు. ఇక బయటికి వచ్చేసి మీరన్నది నిజమే, అక్కడ ఎవరూ లేరు అని చెప్తుంది. ఆ మాటకి అందరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే సుమిత్రమ్మ గదిలోనే ఉంది, కానీ ఏమైంది ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటారు. తర్వాత జ్యోత్స్న సరిగ్గా అదే టైంకి సుమిత్రమ్మ తన రూములో నుండి దగ్గుతుంది. అది విన్న జ్యోత్స్న ఇప్పుడు ఎవరు దగ్గింది అనంటే మాకేమీ వినిపించలేదు అని చెప్తారు కాంచన దీప. కానీ జ్యోత్స్న అస్సలు నమ్మదు. అప్పుడు దీప శౌర్య దగ్గిందేమో అని చెప్తుంది. కానీ శౌర్య బయటికి వెళ్ళిపోయింది, మీరందరూ ఇక్కడే ఉన్నారు, నాకు ఆ రూములో నుండి దగ్గు వినబడింది, సరే నేను వెళ్ళి చూస్తాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి చూస్తుంది. కానీ తీరా చూస్తే అక్కడ సుమిత్రమ్మ కనిపించదు. ఇక బయటికి వచ్చి మీరన్నది నిజమే, ఆ రూమ్లో ఎవ్వరూ లేరు అని చెప్తుంది. ఆ మాటకి అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే సుమిత్రమ్మ ఆ గదిలోనే ఉంది, మరి ఏమైంది ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న I'm sorry అత్త, నీ మీద నాకు ఎలాంటి అనుమానమే లేదు, మా మమ్మీ గురించి తెలిస్తే నాకు ఫోన్ చేయండి అని చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు కాంచన సరే కానీ మా నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే అప్పుడు జ్యోత్స్న ముందు మా మమ్మీ తిరిగి రావాలి, మా మమ్మీకి ఏదైనా జరిగితే ఎవరిని కూడా వదిలిపెట్టను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. తర్వాత అందరూ కలిసి సుమిత్రమ్మ గదిలోకి అయితే వెళ్తారు. కానీ అక్కడ సుమిత్రమ్మ కనిపించదు. అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. తీరా చూస్తే సుమిత్రమ్మ మంచం కింద స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. అది చూసిన దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైందమ్మా అంటూ గబగబా సుమిత్రమ్మని లేపి మంచంపై పడుకోబెడతారు. అప్పుడు కాంచన దీప వదినను చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి తన కళ్ళలో కన్నీళ్లు కనిపించలేదు, తన ముఖంలో కోపం చూడలేదు, అలాగని బాధ కూడా లేదు, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుంది, నాకెందుకో చాలా భయం వేస్తుంది అంటుంది కాంచన. అప్పుడు దీప అత్తయ్య నువ్వు కంగారు పడద్దు, బావ వచ్చాక ఈ విషయం గురించి మాట్లాడదాం అని చెప్తుంది. ఇక అనసూయ జ్యోత్స్నకి అనుమానం వచ్చి మన ఇంటి వరకు వచ్చింది అంటే మరోసారి రాదు అని చెప్పలేం కదా, సుమిత్రమ్మ గారిని ఎవరికంటా పడకుండా ఎన్నాళ్ళని దాస్తాం చెల్లమ్మ అని చెప్తుంది. అప్పుడు దీప బావ వచ్చాక మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం అని వాళ్ళకైతే చెప్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు దశరథ సుమిత్రని తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సుమిత్ర కోసం బయటికైతే వెళ్తుంటే అప్పుడే శివనారాయణ వస్తాడు. ఎక్కడికి రా అని అడుగుతాడు. అప్పుడు దశరథ, నాన్న సుమిత్ర లేని ఇంట్లో నేను ఉండలేను, నేను తప్పు చేశాను నాన్న, నా తప్పుని నేనే సరిదిద్దుకుంటాను, అందుకే నా భార్యని నేనే వెతికి తీసుకొస్తాను, నా భార్యతోనే ఇంటికి వస్తాను అని చెప్పి బయటికి వెళ్తుంటే అప్పుడే కార్తీక్ వస్తాడు. వెతికినా దొరకదు మామయ్య అని చెప్తాడు. ఇక జ్యోత్స్న కూడా అప్పుడే వస్తుంది. దొరకదు అని చెప్తున్నాడు కదా అంటుంది. ఇక పారిజాతం, దొరకదు అంటే ఏంట్రా, సుమిత్ర లేదు అని చెప్తున్నావా అంటుంది. అప్పుడు కార్తీక్కి చాలా కోపం వస్తుంది. పారు, ఎదురు వాళ్ళు ఎందుకలా చెప్పారో అది తెలుసుకో అని చెప్తాడు. అప్పుడు దశరథ, రే కార్తీక్ అసలు ఎందుకలా చెప్పావురా, సుమిత్ర ఎక్కడుందో చెప్పారా అని అడుగుతాడు. కానీ కార్తీక్ మాత్రం దీపకిచ్చిన మాట కోసం సైలెంట్గా ఉండిపోతాడు. ఏదేమైనా సుమిత్రకి ఏమైంది అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.